రాబోయే ఎన్నికల్లో టిడిపి ప్రభంజనం ఖాయం. టిడిపి చిత్తూరు ఎంపీ అభ్యర్థి దుర్గమల ప్రసాదరావు, టిడిపి చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో టిడిపి ప్రభంజనం రోజు రోజుకు పెరిగిపోతోందని, ఈ ప్రభంజనంతో వైసీపీ కొట్టుకుపోవడం ఖాయమని చిత్తూరు టిడిపి ఎంపీ అభ్యర్థి దుర్గమల్ల ప్రసాదరావు మరియు టిడిపి చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ జోస్యం చెప్పారు. శనివారం సాయంత్రం తిరుచానూరు పంచాయతీలోని రంగనాథం వీధి, వేపమానం వీధి, రేణిగుంట రోడ్డు ప్రాంతాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులతో కలిసి వారు పెద్ద ఎత్తున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తిరుచానూరు పంచాయతీలో స్థానికులు వారి సమస్యలు తెలియజేశారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుచానూరు సమస్యలను తీరుస్తామని స్థానికులకు ఎంపీ మరియు సిఆర్ రాజన్ తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ ఎంపీ మరియు సిఆర్ రాజన్ మీడియాతో మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గంలో ఏ పల్లెకు వెళ్లినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. 5 ఏళ్ల వైసీపీ రాక్షస పాలనను తరిమి కొట్టేందుకు ప్రజలు ఎదురు చూస్తున్నట్లు సంసిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళు ఓటుకు 10,000 ఇచ్చినా ప్రజా మద్దతు తమకే ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఎంపీ ప్రసాదరావును మరియు సిఆర్ రాజన్ను భారీ గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు దామినేడు రమేష్, మునిరత్నం రెడ్డి, మాజీ వార్డు మెంబర్ మోహన్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు కిషోర్ రెడ్డి, హరిరామ్ రెడ్డి, రమణ రాయల్, సాయి రాయల్, సల్మాన్ రాజ్, జీవన్ కుమార్, మణికంఠ, శివ, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తిరుచానూరు ప్రజలకి నా నమస్కారం. ఈరోజు చాలా శుభదినం మాకు. శుభదినమే కాకుండా పండగ లాంటి దినం. ఎందుకంటే పొద్దునే మేము బీ ఫామ్ తీసుకున్నాం మా అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర. సో ఎంత మంచి రోజులో అదే పురస్కరించుకొని ఇక్కడ తిరుచానూరులో కూడా ప్రచారం స్టార్ట్ చేశాం. ఇదే శుభం ఇక్కడ కూడా కలగాలని ఇంతమంది ప్రజలు సపోర్ట్ తీసుకొని వచ్చాం. అట్లాగే ఉంది, విపరీతమైన రెస్పాన్స్ ఉంది. సో వీళ్ళందరూ మాకు ఓట్లేసి ఈ చంద్రగిరి కాన్స్టిట్యున్సీ గెలిపిస్తారని, నాని గారి ఎమ్మెల్యేగా తర్వాత ఎంపీగా నాకు కూడా మంచి మెజారిటీ ఆశిస్తా ఉన్నాం. సో ఈ రెస్పాన్స్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ మంచి మెజారిటీతో గెలిచేటట్టు ఉన్నాయి.
పాత్రికేయ మిత్రులకు, అలాగే తిరుచానూరు గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ గారికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన, అలాగే హరేరామ్ మునిరత్నం రెడ్డి కాన్స్టిట్యున్సీ లీడరు, అలాగే మోహన్ రెడ్డి, మిగతా రమణ, ఇక్కడ రమేష్, అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంతా కూడా చాలా సపోర్టివ్గా ఈరోజు చూస్తే ఈ క్యాన్వాస్లో దాదాపు 500 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము అనుకోకుండా చెప్పాము, అది విజయవాడ నుండి వస్తున్నాము, అమ్మవారి దగ్గర క్యాన్వాస్ చేసిపోతే బాగుంటుందని సార్ కూడా చెప్పాను. సార్ చాలా టైర్డ్ అయిపోయినప్పటికీ అంగీకరించి తిరుచానూరు పుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ నుంచి క్యాన్వాస్ చేస్తే బాగుంటుందని వారు కూడా అంగీకరించడం జరిగింది. ఈ రోజు రంగనాథం రోడ్డు, అలాగే వేపమాన వీధి, ఇప్పుడు రేణిగుంట రోడ్డు కూడా మేము క్లియర్ ఈ రోజు క్యాన్వాస్ చేయడం జరుగుతుంది. రేపటి నుంచి నాని గారు కొన్ని కారణాల వల్ల విజయవాడలో నిలిచిపోవడం జరిగింది. ఆయన జాయినింగ్ ఉన్నాయని, లేకపోతే వారు కూడా వచ్చి ఉండేవారు. ఖచ్చితంగా తిరుచానూరు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. అందరూ కూడా మాకు ఫోన్లు చేస్తే నేను రావడం లేదని, రాలేదని. నేను చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా నియమించబడిన వల్ల కొంత బయట తిరగడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ప్రతిరోజు 6 గంటల నుంచి 10 గంటల వరకు తిరుచానూరు క్యాన్వాస్ చేస్తాను. నైట్ మిగతా ఎక్కడ తిరిగినా కూడా ప్రతిరోజు door to door Tiruchanur, Mullapudi, Padipeta, Brahmanapattu ఈ గ్రామాలన్నీ కూడా, రూరల్ గ్రామాలన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ మాతోనే ఉన్నారు. మంచి ఊపులో ఉంది పార్టీ.
మేము చూసుకుంటే దాదాపు 160 సీట్ల పైన తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితిలో ఉంది. శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా అయితే వైఎస్ఆర్సీపీ ఊసే లేదు ఎక్కడ కూడా. ఆ పార్టీని కనబడడం లేదు, ఎందుకంటే వాళ్ళకి అభ్యర్థులు కనబడడం లేదు, వాళ్ళ క్యాన్వాసింగ్ కూడా కనబడడం లేదు. ఏదైనా అంత ఇంత ఫైట్ ఉంటే రాయలసీమలోనే, ఇక్కడ కూడా మాదే అప్పర్ హ్యాండ్ అవుతుంది, మేమే ఎక్కువ సీట్లు గెలుస్తాం. రాయలసీమలో కూడా చిత్తూరు, అనంతపూర్ మాకు ఫేవర్గా ఉంది, కర్నూలు, కడప మాకు ఫైట్ ఉంది. ఖచ్చితంగా మేము ఎక్కువ సీట్లు గెలుస్తామని మీకు అందరూ తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ కోఆపరేట్ చేసిన తిరుచానూరు ప్రజలకి అలాగే తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఎవరి పేరైనా మర్చిపోయింటే అందరూ క్షమించాలా, అందరికి కూడా నా ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ, జై మోడీ, జై పురంధరేశ్వరి.